తల్లి కొడుకు. స్టార్ట్ అయింది సార్, లైవ్ స్టార్ట్ అయింది.
పెట్టేసిదే ఎట్లో ఒకట. స్నాక్స్ మాకుందు అవి తీసుకోండి. ఈ నెల్లూరు రైల్వే స్టేషన్లో ఈ గంజాయి రవాణా కేసు సుమారుగా 22.5 కేజీల గంజాయి పట్టివేత మరియు ఇద్దరు అరెస్ట్. దాని గురించి డీటెయిల్స్. ఈ గంజాయి అక్రమ రవాణాలో కఠిన చర్యలు తీసుకోవడంలో భాగంగా ఈ Guntakal railway police NDPS nodal officer అయిన నేను, రైల్వే డిఎస్పీ అయిన నేను, నా ఆధ్వర్యంలో మన ఐఆర్పి ఇన్స్పెక్టర్ గారు సుధాకరు, ఎస్ఐ హరిచందన, మన రైల్వే ఆర్పిఎఫ్ ఇన్స్పెక్టర్స్ వీళ్ళ సంబంధంలో వీళ్ళ ఆధ్వర్యంలో నెల్లూరు రైల్వే స్టేషన్లో జీఆర్పి, ఆర్పిఎఫ్ మరియు ఈగల్ టీం వాళ్ళ సహకారంతో, లోకల్ పోలీసు వాళ్ళ సహకారంతో ట్రైన్స్ని చెక్ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ఈ దినం ట్రైన్ నెంబర్ 18189 టాటా నగర్ ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ ఒరిస్సా నుంచి రాయగడ నుండి చెన్నై వెళ్ళటకు వచ్చే ట్రైన్స్ని చెక్ చేయడంలో భాగంగా నెల్లూరు రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి నెల్లూరు నుంచి చెన్నైకి రైలు ప్రయాణం టికెట్ తీసుకుని కనుక ఇద్దరు వ్యక్తులు, ఒక మగ వ్యక్తి 40 ఇయర్స్, ఒక లేడీ ఒక 58 ఇయర్స్, వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. రైల్వే ప్లాట్ఫామ్ మీద వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఒక మూడు బ్యాగ్స్ స్వాధీనం చేసుకోవడం అయింది. వాళ్ళ దగ్గర బ్యాగ్స్ చెక్ చేయగా ఆ మూడిట్లో 12 ప్యాకెట్స్ సుమారుగా 22.5 కిలోల గాంజాను వారి నుంచి స్వాధీనం చేసుకుంది. వారి వద్ద బ్యాగుల నుంచి రైల్వే ఏడిఎన్, ఈ నెల్లూరు మరియు గజిటెడ్ అధికారులు మరియు మధ్యవర్తుల సమక్షంలో తనిఖీ చేసి వాళ్ళ వద్ద నుండి 12 కేజీల గంజాయి స్వాధీనం చేసుకోవడం ఉంది. వీరి పేర్లు ఈ పళని రాజేషు, తండ్రి లేట్ పళని, వయసు 40 సంవత్సరాలు, ఇతను మత్స్యకారుడు, ఇతను న్యూ వాషర్ మ్యాన్ స్ట్రీట్, టోండియర్పేట్, చెన్నై. ఇతని వయసు 40 సంవత్సరాలు. దీంట్లో వీళ్ళ మదర్ అమ్మ జబూనిషా లేట్ శేఖర్, వయసు 58 సంవత్సరాలు, ఈమె కూడా జాతి బెస్తా, సేమ్ టోండియర్పేట, చెన్నై. వీళ్ళ కానించి ఒకరి కానించి 14.5 కిలోలు, ఒక వద్ద నుంచి 8 కిలోలు గంజాయి స్వాధీనం చేసుకోవడం అయింది. సుమారుగా వీటి ఈ 22.5 కిలోల గాంజా వాల్యూ సుమారుగా 4.5 లక్షలుగా అంచనా వేయడమైంది. ఈ తనిఖీల్లో భాగంగా ఐఆర్పి ఇన్స్పెక్టర్ సుధాకర్ గారు మరియు ఎస్ఐ గారు మరియు జిఆర్పి, ఆర్పిఎఫ్ ఇన్స్పెక్టర్స్ వీళ్ళ ఆధ్వర్యంలో మేము ముందు నుంచి ఆ టీమ్స్ ఫామ్ చేసేసి సబ్ డివిజన్ పరిధిలో చీరాల నుంచి సూళ్ళూరుపేట వరకు చెక్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు ఈ 22.5 కిలోల ప్యాకెట్ గంజాయిని మరియు ఇద్దరు ముద్దాయిని స్వాధీనం అరెస్ట్ చేసి వీళ్ళని ప్రొసీజర్ ప్రకారం రిమాండ్ పంపిస్తున్నాం.
సార్, సాధారణ తనిఖీలో భాగంగా.
అమ్మా ఓపెన్ చేసి లేదమ్మా. ఎవడో తాగి బాగా ఇది చేస్తున్నాడంట. మన వాళ్ళకి చెప్పేయండి.
గంజాయి లీఫ్ అది.
లీఫ్.
ఆ లీఫ్ అన్నీ కలిపి గ్రూప్లో పెట్టేసి.
లీఫ్ అంతా.
ఓకే సార్.
అదే చదివేటప్పుడు.